కాదు, సపరేట్ సార్.
అది కాదు, కలర్స్ అంతా సేమ్ ఉందిగా.
సేమ్ కానీ అది సపరేట్, అది మసాజర్ ఒకటి. ఇది ఓన్లీ టీ ప్లేస్ మనకు వన్ ల్యాక్ మసాజర్.
అచ్చా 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 అచ్చా. చూడండి, ఇది నేను ఇందాక చూపించాను చూడండి మీకు. చాలా మసాజ్ చైర్ సోఫా సెట్ అంటారు దీన్ని, మస్ మసాజ్ చైర్ అంటారు. దీంట్లో కూర్చుంటే మీకు వీపీ భాగం అంటే వీపీ భాగం, బ్యాక్ బ్యా బ్యాక్ బోన్కి కానీ, రిబ్స్కి కానీ, థైస్కి కానీ, మీకు జస్ట్ పిక్కలకి కింద ఎల్బో నుంచి కింద నుంచి మీకు మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్గా అవడానికి వైబ్రేషన్ సిస్టమ్ ఏర్పాటు చేశారు.
వైబ్రేట్ లెగ్స్
దీంట్లో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ నొక్కేటట్టు సింపుల్గా, అలా అని మనం ఓ టెక్నాలజీ అని మనకు రాదని కాదు, సింపుల్ మన మన ఫ్యాను కంప్యూటర్ టీవీ రిమోట్ లాగానే సింపుల్గా చూడండి, ఇదిగోండి సింపుల్ సింపుల్గా పెట్టారు.
పవర్ మోషన్ పవర్తో ఇవి ఇవి లెగ్లో
ఎంత కాదు, ఇది ముప్పై వేలు. మనం ఈఎంఐలో కొనుక్కున్నా కూడా మామూలు నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు.
బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది సార్, బజాజ్.
ఫెసిలిటీస్ అదేదో లక్షాధికారులు కోటీశ్వరులే చేసే పనులు, కానీ ఈ రోజుల్లో నార్మల్ స్థితికి వచ్చేసింది. ఇది ఒకప్పుడు దా అరవై డెబ్బై వేలు లక్ష రూపాయలు కూడా ఉండేది. కానీ ఒక టెక్నాలజీ పెరిగిపోయి మా బాగా ఈజీగా తయారు చేయడం వల్ల మనకి అప్పుడున్న కాస్ట్ కంటే ఇప్పుడు చాలా రీజనబుల్ కాస్ట్. చూడండి, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై అంటే ముప్పై వేలకి ఇది వచ్చేస్తుంది. మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకొని ఐదు వందలు ఐదు వందలు కట్టుకున్నా మనకి ఒక సంవత్సరంలో అటు ఇటుగా మనకి వెళ్ళిపోద్ది. కానీ లైఫ్ ఇది. దీని మీద కూర్చుంటే ఏమవుతుందంటే హెల్త్ రిలాక్సేషన్ బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, బీపీ నార్మల్కి వస్తుంది, బీపీ కంట్రోల్ కూడా అవుతుంది. ఈ విధంగా మనకి అన్ని షుగర్ పేషెంట్లని, షుగర్ ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ ఎనీ ఎనీ పర్సన్ కూడా కష్టపడేటోళ్ళు.
ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే సార్, సిటిజన్ లేవలేకపోతే మనం ఆ రిమోట్ కంట్రోల్ లేవచ్చు, లేపుతుంది, అది అడ్వాంటేజ్.
అది ఇది అచ్చా చూపించ చూపించలేదు మనం.
ఇప్పుడు ఇప్పుడు సార్ మీరు కూర్చోండి,
ఇది మొత్తం మనిషి లెగలేని పేషెంట్లను కూడా పూర్తిగా లేపి లేపిద్దట.
ఇట్లా ఇట్లా లేదు,
అది చూడండి, చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. మన ఇక్కడ టెక్నీషియన్ నొక్కుతున్నారు చూడండి, అది చూడండి. ఇప్పుడు మనసు హెవీ పర్సనాలిటీ ఉండి కొద్దిగా హెల్త్ బాగలేని వాళ్ళు దీంట్లో కూర్చుంటే ఒకవేళ లెగలేక పరిస్థితుల్లో లేపే పరిస్థితి లేకుండా బటన్ నొక్కితే చూడండి, అదిగోండి ఈజీగా కిందకి దిగొచ్చు.
ఈజీ పర్సన్ ఆటోమేటిక్గా లేపుతుంది.
మళ్ళీ చూస్తున్నారుగా, అది చూడండి ఎంత ఎంత ఎన్ని యాంగిల్లో దాదాపుగా ఒక మంచి యాంగిల్లో మంచి నిలబడే స్థితికి వచ్చింది. అది చూడండి ఇప్పుడు, అది చూడండి, అది అది జస్ట్ మళ్ళీ నిలబడి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి.
ఇట్లా నిలబడతాం సార్.